నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ యొక్క తనిఖీలలో భాగంగా రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉంటే, మద్యం కానీ మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తూ ఉన్న వారిని, వ్యభిచారం చేస్తూ ఉన్న వారిని, కువైట్ చట్టాలను ఉల్లంఘించిన వారిని అధికారులు అరెస్టు చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని జిలీబ్ ఆల్ షువైక్ ప్రాంతంలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా స్థానికంగా మద్యం తయారీ కేంద్రం పైన జిలీబ్ పోలీస్ స్టేషన్ భద్రతా సిబ్బంది దాడి చేసి స్థానికంగా మద్యం తయారు చేస్తూ ఉన్న నలుగురు ప్రవాసులను అరెస్టు చేశారు. అలాగే అక్కడ రెండు గుడారాల్లో మద్యం నింపిన డెబ్బై బారెల్స్ మరియు అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఐదు వందల లోకల్ వైన్ సీసాలను అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే జిలీబ్ ఆల్ షువైక్ పోలీస్ స్టేషన్ కు సమాచారం రావడంతో సమాచారం అందుకున్న జిలీబ్ ఆల్ షువైక్ పోలీస్ స్టేషన్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క మద్యం ఫ్యాక్టరీ పైన దాడి చేసి అక్కడ డెబ్బై బారెల్సుల మద్యాన్ని మరియు ఐదు వందల బాటిళ్లు అమ్మకానికి సిద్ధంగా ఉంటే వాటిని స్వాధీనం చేసుకుని నలుగురు ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు జిలీబ్ ఆల్ షువైక్ పోలీస్ స్టేషన్ పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.